హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా పూజలో ఉపయోగించే వస్తువులు సింపుల్గా ఎలా పెట్టుకుంటాను అనేది మీకు చూపిస్తాను. సెట్ వైజ్గా అవి మీకు చూపిస్తాను అనమాట. ఇలా పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇవైతే ముందు దీపారాధన ప్రమిదలు అనమాట. ఇవి నా పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళు ఇస్తారు కదా పూజ సామానం అనేసి, అప్పుడు ఇచ్చినామన్నమాట. 10 సంవత్సరాలు అవుతుంది అవి. ఇప్పుడు మెయిన్ నైవేద్యం పెట్టడానికి ప్లేటు, దీపారాధన కుందులు, కింద వాటి కింద ప్లేట్లు అనమాట. అగరబత్తులు, ధూప్ స్టిక్ వెలిగించుకోవడానికి ఇవే డైలీ. పంచపాత్ర, వాటర్ మనం పెట్టుకుంటాం కదా హారతి ఇచ్చుకోవడానికి, ఇవి మెయిన్ అనమాట. ఫస్ట్ సెట్. ఇలాగా పెద్ద పెద్ద పండగలు అయితే అంటే దీపారాధన చేసినప్పుడు ఖచ్చితంగా మనకి పంచపాత్ర అనేది ఉంటుంది కదా, ఆచమనం చేసుకోవడానికి కానీ లేదంటే మనము నీరాజనం ఇవ్వడానికి అలాంటప్పుడు అవి ఉపయోగపడుతుంది అనమాట. ఎక్స్ట్రా కావాలంటే చిన్న చెంబుతో వాటర్ తెచ్చుకుంటాను. ఇవైతే నేను షాపింగ్ అదే డిమార్ట్ కానీ లేదంటే మోరు మాల్స్కి వెళ్ళినప్పుడు బెల్లం కుందులు అయితే తెచ్చుకుంటాను నైవేద్యానికి పెట్టడానికి వీలుగా ఉపయోగపడేటట్టు. లేదంటే చిన్న చిప్స్ అనేవి పెట్టుకుంటాను అనమాట. గంట కింద పెట్టకూడదు అని చెప్పనేసి ఈ విషయం తెలుసుకున్నప్పటి నుంచి ఏదో ఒక సపోర్ట్ అనేది పెడతాను. చిన్నది పాలరాయి ముక్క అయితే ఉందన్నమాట, దాని మీద గంట అనేది పెడుతున్నాను. ఇలా నాకు 2 సెట్లు ఉంటాయి. ఇవైతే నేను చిన్న చిన్న మాకు పూజ స్టోర్ రూమ్ సామాను ఉన్న స్టోర్ అయితే ఒకటి ఉందన్నమాట, అక్కడ తీసుకున్నాను. ఆ చిన్న ప్లేట్లు వచ్చేటప్పటికి ఇత్తడివేనమాట, 10 రూపాయలు అనమాట. అలాంటి చోటే తీసుకున్నాను నేను, ఎందుకంటే హెవీగా పెట్టలేను కాబట్టి నేను ఉన్న దానిలోనే తృప్తిగా చేసుకుందాం అనేసి పెట్టుకున్నాను. అయితే ఓన్లీ స్టీల్వి మాత్రం నేను యూజ్ చేయను అనమాట. అగరబత్తులకి ధూప్ స్టిక్ పౌడర్ పడడానికి కోసం మాత్రమే సపోర్ట్గా స్టీల్ అనేది పెడతాను. ఇది ఒక సెట్టు చూసారు కదా, దీపారాజన ప్రమిదలు, వాటి కింద ప్లేట్లు, నైవేద్యం ప్లేటు, ఒక అగరబత్తులు పెట్టుకోవడానికి, ధూప్ స్టిక్ పెట్టడానికి ఇది ఒక సెట్ అనమాట. ఇలాగ 3 సెట్లు ఉంటాయి. ఎక్స్ట్రా ప్రత్యేకంగా నైవేద్యం చేసినప్పుడు ప్లేట్లో పెట్టకుండా ఆ గాజు బౌల్ ఉంది కదా, అందులో నైవేద్యం పెట్టుకుంటారు అనమాట. అలా 3 సెట్లు. ఎప్పుడైనా ఒకరోజు క్లీన్ చేయకపోయినా లేకపోతే కుదరకపోయినా, లేదంటే ఒక్కొక్కసారి పైన కింద సపరేట్గా పెట్టుకుని పూజ చేసుకున్నప్పుడు పైన నార్మల్గా పూజ మందిరంలో దీపారాధన చేయాలి, కింద దీపారాధన చేయాల్సి వస్తుంది కాబట్టి అలా నేను 2 సెట్లు పెట్టుకునేదాన్ని. ఇప్పుడు మూడో సెట్ కూడా పెట్టుకున్నాను. 2 పూట్ల పూజ చేసి పైన కింద అలా పెట్టుకున్నప్పుడు చేయాలన్నప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పనేసి అయితే నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఏం లేదండి, ఎన్నో సామానం కూడా అవసరం లేదు. చెప్పాను కదా, ప్రమిదలు 2, వాటి కింద ప్లేట్లు, నైవేద్యం ప్లేటు, అగరబత్తి, ధూప్ స్టిక్, అంతే. వాటి వరకే. మనం అలా ప్లేట్లు పెట్టుకున్నట్లయితే ఆ పొడి అనేది కింద పడి వైట్గా అక్కడ ఉన్న బ్లౌజ్ పీస్ మొత్తం, లేదంటే దేవుడి మందిరం మొత్తం తెల్ల తెల్లగా అయిపోకుండా ఉంటుంది అనమాట. అలా ప్లేట్ పెట్టుకుంటే ప్లేట్గా మనం తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను ఏమేం శ్లోకాలు చదువుతాను అనేది మీకు వినిపిస్తూ ఉంటాను అనమాట. ముందు నార్మల్గా దీపారాధన చేసేటప్పుడు శుక్లాం వరదం విష్ణుం తర్వాత వినాయకుడు ముఖ్యం కాబట్టి మనకి ముందు వక్రతుండ మహాకాయ చదువుతాను. తర్వాత ఆపదామ హర్తారం దాతారం సర్వసంపద శ్రీరామ రామ రామేతి రమే రామే రమ మనోరమే, అలా నోటికొచ్చిన ప్రతి దేవుడి పేరు నామము అనేది జపిస్తాను. అందరినీ తలుచుకున్నట్టు జపిస్తాను అనమాట. ఇంకా తర్వాత దీపారాధన చేసుకుంటాను. అగరవత్తులతో దీపం వెలిగించేసి దీపారాధన చేసుకొని అగరవత్తులు భగవంతుడికి చూపించి పక్కన ప్లేట్లు అయితే పెట్టేసుకుని నైవేద్యం అయితే పెట్టుకుంటాను. నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఇలా చదువుకుంటాను.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ, ఓం శ్రీ వాసుదేవాయ, ఓం భగవతే వాసుదేవాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరే లక్ష్మీనారాయణీ నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశనం దీపలక్ష్మీ నమోస్తుతే.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సర్వకార్యస్థిత్యర్థం ఉదయం సంధ్యా దీపలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ దీపదేవతాభ్యో నమః. ఇంకా అందరికీ అలా దీపం అనేది దీపం చూపించేసి భగవంతుడికి అగరత్తులు కూడా చూపించేసిన తర్వాత ఇంకా నేను విష్ణుమూర్తికి సంబంధించి శ్రీహరి స్తోత్రం ఒకటి, అమ్మవారికి సంబంధించి కనకధార స్తోత్రం ఒకటి డైలీ పాడుకుంటాను.
జగజ్జాలపాలం కజ.
ఇలా కంపల్సరీగా నాకు ఇంకా అలా ఫోన్లో పెట్టుకుని ఫోన్తో పాడుతుంటే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. పాజిటివ్గా కొంచెం మ్యూజిక్గా మనసు పెట్టి పాడాను, మనస్ఫూర్తిగా పాడాను అని అనిపిస్తుంది అనమాట. మిస్టేక్స్ కూడా అలా ఏమీ అవ్వకుండా ఉంటాయి. అలా చక్కగా పాడుకుంటూ అందరికీ కూడా ధూప్ స్టిక్ అనేది చూపించేసి నైవేద్యం అనేది పెట్టుకుంటాను అనమాట. అలా స్వామివారికి శ్రీహరి స్తోత్రం పాడుకుని 2 అక్షింతలు, అమ్మవారికి కనకధార స్తోత్రం పాడుకుని 2 అక్షింతలు అలా అయితే నేను చూపిస్తాను. ప్రతిరోజు కూడా మనం పూజలో కంపల్సరీగా అక్షింతలు అయితే వాడాలంటండి. అవి ఎక్కువ ఎక్కువ గుప్పుడు గుప్పుడు అన్నన్ని తీసిపోయకుండా జస్ట్ రెండు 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 అక్షింతలు వాడుకుంటే చాలా మంచిది. మనం పూజ అయ్యే ముందు, పూజ స్టార్ట్ చేసిన ముందు మనం దేవునికి పూలు అలంకరణ చేసేటప్పుడు మనకి ఎవరైనా ఇష్టదైవం కానీ లేదంటే ఆ రోజు సంబంధించిన భగవంతుని పాదాల దగ్గర ఒక పువ్వు పెట్టుకొని పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనము ప్రతి ఏదైనా చదువుకున్నప్పుడు రెండు రెండు అక్షంతలు ఏది రోజు అయితే ఆ దేవుడికి సమర్పించుకొని పూజ అంతా అయిన తర్వాత ఆ రెండు పాదాల దగ్గర పడిన 2 అక్షంతలు మనం ముందుగా పెట్టుకున్న పువ్వు మన తలలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మనకి దేవుడికి సంబంధించి ఏదైనా కుంకుమ అనేది ఉంటుంది కదా, అది పెట్టుకుని చక్కగా పూజ అయితే అలా కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు వరకు అయితే నేను ప్రతిరోజు శ్రీహరి స్తోత్రం, కనకధార స్తోత్రం చదువుకునేదాన్ని. ఇక నుంచి అయితే రోజు కామన్గా శుక్లాం వరదనం విష్ణుము వక్రతుండ మహాకాయ కామన్ కాబట్టి అవి ముందు వినాయకుడికి నమస్కారం ప్రార్థన చేసి రెండు అక్షింతలు సమర్పించుకొని ఇంకా ఏ రోజు అయితే ఆ రోజు ఆ దేవుడు, సోమవారం అయితే శివుడు, మంగళవారం అయితే ఆంజనేయ స్వామి, అలా లింగాష్టకము, అలాగే హనుమాన్ చాలీసా, బుధవారం వినాయకుడికి సంబంధించి ఏదో ఒకటి చిన్న చిన్న శ్లోకాలు ఏమన్నా నోటికి అలవాటు చేసుకుంటే ఆ రోజుకి ఆ దేవుడికి సంబంధించినవి చదువుకోవచ్చు అని చెప్పనైతే నేను అనుకుంటున్నాను అనమాట. అలా అన్ని రోజులు కవర్ అవుతాయి, అందరి దేవుళ్ళని తలుచుకున్నట్టు అవుతుంది. మనం సింపుల్గా చేసుకోవచ్చండి. దానికి ఓ పెద్ద ఆర్భాటాలు, రోజు పూజలు, పెద్ద పెద్ద హోమాలు చేసినట్లే కాకుండా మనం సింపుల్గా ఆ రోజు ఆ దైవనామ స్మరణ అనేది మనస్ఫూర్తిగా చేసుకునేలాగా చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుంటుందో, ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మా సైడ్ అయితే అసలు నిత్య దీపం అనేది చాలా తక్కువ అనమాట. నేను ఇక్కడ వైజాగ్ వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నాన్ వెజ్ తిన్నా, అంటే ముందు రోజు మాకు ఎలా ఉంటుందంటే ముందు రోజు నీసు తిన్నాక రెండో రోజు దీపారాధన చేయడం ఎందుకు, ముందు రోజు ఏదో మైలు అయింది కదా మళ్ళీ ఎందుకు దీపారాధన చేయడము అనే ఆలోచనతో ఉండిపోయి ఎక్కువగా దీపారాధన అనేది చేయమన్నమాట. చేసేది గురు, శుక్రు, శని 3 రోజులు మాత్రమే దీపారాధన అనేది మా సైడ్ చేస్తూ ఉంటారు. లేదంటే ఏదైనా అనుకున్న వారం అయితే చేస్తారనమాట. అలా కాదంట, మనం ప్రతిరోజు కూడా ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా, అంటే ఆడవారు రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. అలా అని మనం మరీ ఇదిగా కూడా దేవుడి దగ్గరికి వెళ్ళం కదా. ఇలాంటివి ఏమైనా మైలు కానీ నాన్ వెజ్ తినడం కానీ జరిగినప్పుడు ఎర్లీ మార్నింగ్ మనం స్నానం చేస్తాం కదా, అలాంటప్పుడు నెత్తి మీద 3 సార్లు, తల మీద 3 సార్లు నీళ్లు చల్లుకుని పుండరీకాక్ష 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 అని చదువుకుంటే, మంత్రం జపిస్తే మనం తలస్నానం చేసినట్లే. అలాగే నుదుట్లో పాపిట బొట్టు పెట్టుకుంటాం కాబట్టి మనము రోజు తలస్నానం చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు అంతగా ఇబ్బందిగా అని అనిపించి మనస్ఫూర్తిగా భగవంతుని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం అనుకున్నప్పుడు మనం స్నానం చేసే వాటర్లో కొంచెం పసుపు వేసుకుని చేస్తే నిత్య దీపారాధనకైతే ఏమీ పర్లేదు. మనం అలా చేసి మా పూజ చేసుకోవచ్చు అన్నారు కదా అని చెప్పనేసి హోమాలు వ్రతాలు లాంటివి చేయకూడదనమాట. మనం ప్రత్యేకమైన పూజ అనుకునే ఏ రోజు అయితే ఉపవాసం ఉండి చేద్దామో దీక్షలాగా ఇన్ని రోజులు అని అనుకుంటామో ఆ రోజులు మాత్రమే మనం నిష్టగా ఉండాలి. తలస్నానం చేయడము, ఇల్లు అంతా పరిశుభ్రంగా శుద్ధిగా ఉండాలన్నమాట. రోజు నిత్యదీపంలాగా చేసుకుందాం అనుకునే వాళ్ళకి మామూలు స్నానం సరిపోతుంది. అలా స్నానం చేసి దీపారాధన చేసుకొని చిన్న చిన్న శ్లోకాలు అయితే చదువుకోవచ్చు. లలిత సహస్రనామం అలాంటి పెద్ద పెద్దవి చదువుకోవాలంటే కొంచెం అదే చెప్పాను కదా, పారాయణలాగా చేసినప్పుడు మాత్రం కాస్త నిష్టగా ఉండాలి. అలాంటివన్నీ చదువుకోలేము కాబట్టి నిత్యదీపం ఒక 15 నిమిషాలైనా మనం దేవుడికి కేటాయించి చక్కగా ఇలా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే ఆ రోజుల్లో చాలా బాగుంటుంది. రోజులో ఒక్కసారి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అలా చేస్తే చాలా బాగుంటుంది. చాలా మంచి పాజిటివ్ అనిపిస్తుంది అనమాట. మనం ఏది చేయక్కర్లేదు, కాసేపు అలా నుంచుని చదువుకుంటే మన మనసుకు దేవుడు ఎంతో ప్రశాంతతనిస్తాడనమాట. అయితే ఇది ఈవినింగ్ టైం కాబట్టి ఆ రోజు శుక్రవారం అని చెప్పనేసి నేనైతే సాంబ్రాణి అనేది ఇంట్లో వేస్తాను. ఇల్లంతా ధూపం అనేది వేస్తాను కంపల్సరీగా. శుక్రవారం కానీ మంగళవారం కానీ నచ్చితే 2 రోజులు కానీ నా వీలుని బట్టి నాకు ఎప్పుడు మనసుకు అలా ఇల్లంతా మంచి వాసన రావాలని అనిపించాలి అనుకుంటానో అలాంటి సందర్భంలో ఖచ్చితంగా ఇల్లంతా సాంబ్రాణి వేస్తాను అనమాట. ఇలా నేను పూజ సామాను అనేది పెట్టుకుంటాను, స్తోత్రాలు అనేవి చదువుకుంటూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.